ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో టొమాటో పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది బ్యాచిలర్స్కైనా వర్కింగ్ ఉమెన్స్కైనా చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఈజీ కూడా. ముందు కుక్కర్ తీసుకొని దానిలో ఒక హాఫ్ కప్ కందిపప్పు తీసుకొని కందిపప్పుని నీట్గా వాష్ చేసుకొని అందులో సరిపడినంత వాటర్ పోసుకొని కట్ చేసుకున్న 3 టమాటాలు, ఒక పెద్ద ఆనియన్, 3 నుంచి 4 పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఆయిల్. ఎందుకంటే కుక్కర్లో పప్పు వేసినప్పుడు పొంగకుండా ఉండడానికి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని 4 to 5 whistles వచ్చిందాకా ఉడికించుకొని దింపుకున్న తర్వాత దానిలో ఉన్న ఎక్సెస్ వాటర్ని పక్కకు తీసుకొని ఉడికించిన పప్పులో సరిపడినంత సాల్ట్ వేసి పప్పును బాగా మెత్తగా మెదుపుకోవాలి. పప్పునైతే బాగా మెదిపేసుకున్నాం. అందులో ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, దాన్ని రసం తీసుకొని అందులో వేసి కలుపుకోవాలి. చింతపండు రసాన్ని పప్పులో కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని 2 to 3 minutes ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత పప్పు కోసం పొయ్యి మీద వేరే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తలకొట్టుకున్న 4 చిన్నులపాయ రెబ్బలు వేసుకొని అందులోనే కొన్ని మిరపకాయలు, తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని పోంపును బాగా వేయించుకోవాలి. పోంపు అయితే బాగా వేగిపోయింది. తర్వాత మనం దింపుకొని ముందుగా రుబ్బి పెట్టిన పప్పులోకి తాలింపుని వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో కొంచెం కొత్తిమీర వేసి 3 నుంచి 5 నిమిషాల దాకా బాగా ఉడికించుకోవాలి. ఉడికించిన పప్పుని ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పప్పు తిన్నాక ప్లేట్ కూడా సెకండ్ టైం వేయమని అడుగుతుంది, అంత బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.